స్థానిక రాములమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట మండలం మామిడాడ గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు పసగడాగుల బాబురావు గండేపల్లి మండలం జెడ్ ఆగంపేట గ్రామానికి చెందిన రిటైర్డ్ ఎంఈఓ కంటే భాస్కర్ చౌదరి తమ అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జూతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు వారికి ఎమ్మెల్యే జూతుల నెహ్రూ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాధారణంగా స్వాగతించారు అనంతరం సూపర్ సిక్స్ పథకాలను దిగ్విజయంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయకులు కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు పాలన విధానాన్ని సమర్థిస్తూ జాయిన్ అవుతున్న బాబురావుకి భాస్కర్ చౌదరికి స్వాగతం పలుకుతున్న ఇంతకాలం విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించిన వీరు పార్టీలోకి వచ్చిన ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రభుత్వానికి పార్టీకి వార్దులుగా పనిచేయాలని ఈ మంచి ప్రభుత్వానికి రిటైర్డ్ ఉపాధ్యాయులు రిటైర్డ్ ఉద్యోగులు ప్రజాస్వామ్య వాదులు మేధావులు అందరూ కలిసి రావాలని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు

చే yeah. ਹਾਂ ਜੀ ਜੀ ਬੇ ਬੇ ਆਰੇ ਕੰਨ ਸੁਣ ਲਓ ਬਹੁਤ ਇਟਲਾ ਨਟਲਾ ਇਹ ਵੀ ਵੀਡੀਓ ਇਹਨਾਂ ਜਨਗਤ ਬੰਦੇ ਨੇ ਮੈਂ ਹਮਨ ਬਾਰ ਚਲੂਗਦੇਸ਼ਮ ਪਾਰਟੀ ਲੋਕੇ పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాటలు నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి నమ్మకంతో విద్యుల్లో ఇద్దరు రిటైర్డ్ టీచర్స్ ఒకటే పసుగడవులు బాబురావు రెండు ఉదయభాస్కర్ చౌదరి గారు ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభ సూచకం ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు అయితే మీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి శ్రమ చేశారో అదే రకంగా వాళ్ళు కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకు సేవ చేయాలని విజ్ఞానవంత విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చదిద్దడానికి మీరు సహకరించాలని ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పుగా అందిస్తారని అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరిని కూడా బాబురావు గారిని మన ఉదయభాస్కర్ గారిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈరోజు అంటే మా చెక్కింపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారి జ్యోతి నెహ్రూ గారి యొక్క సమక్షంలో మేము మావడానికి మీరు రిటైర్ ప్రధాన రూపాయలు ప్రశ్న బాబురావు ఇంకా మా గ్రామస్తులు కొంతమంది పురాతన సహకారుడు రిటైర్డ్ అభియోగ్ గారి మాస్టర్ సౌదర్ గారు మీరంతా కూడా వారి యొక్క పరిపాలన మన దక్షత నెచ్చి వారి యొక్క చంద్రబాబు నాయుడు గారి శోభ శిక్ష రెండు వేరు పథకాలను బట్టి వారి యొక్క మన అపర చాణిక్యుడు ఆయన యొక్క విజన్ ఈ ఆంధ్రప్రదేశ్ మరి అభివృద్ధికి తీసుకెళ్తున్న ఉద్దేశంతో మేము మాకెంతో అంటే మీ ఉపాధ్యాయు పనిచేసినా మాకు మీటిలో కొంత జ్ఞానం ఉన్నా సరే వారి యొక్క మేధాశక్తికి వారి యొక్క పనికి అంత ఆకర్షితులయ్యి మరి ఈ పార్టీలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి నూతన ఎవరు గారి యొక్క సమస్యలో వారి పార్టీలో నుండి వారు వారు పార్టీ సమక్షంలో మేము జాయిన్ అయ్యాం అంచేత వారు ఎప్పుడు కూడా గుర్తు మీద కూడా ఇంత ముందు కూడా వారితోనే ఉండేవాళ్ళం కానీ ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత సందర్భంలో మహాభాటర్గా వారి సమక్షలో వారు వారి వెనకాల నడవడానికి మేము సిద్ధమయ్యాం అంచేత ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నా సరే మేము చేయడానికి సిద్ధంగా ఈ పార్టీకి సేవ చేయడానికి తర్వాత వస్తున్నాం అలాగే మరి నాకు సహకరించినటువంటి మా జగన్పేట కోఆపరేట్ సొసైటీ చేయమనే చట్బాబు గారు అలాగే కనుక మా రిటైర్మెంట్ ఉపాధ్యాయులు పెన్షన్ పాడబాబు గారు తోరేట్ శివ్ గారు తదితరులంతా కూడా మా గ్రామం ఎంపీటీసీ ఏ మన రామకృష్ణ గారు రిటైర్డ్ రిటైర్డ్ ఉపాధి శాస్త్ర గారు వీళ్ళ సహకారంతో ఈ కార్యక్రమంలో జాయిన్ అయ్యి అధ్యత వీళ్ళందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైన తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి మమ్మల్ని ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నటువంటి చేస్తున్నందుకు ముఖ్యంగా వారికి హృదయపూర్వకం చేసి తెలియజేసుకుంటూ అందుతున్నాను